ప్రపంచ కప్ గెలిచిన తర్వాత పూర్తి స్థాయి సీనియర్ ఆటగాళ్లతోటి, పూర్తి స్థాయి జట్టుతోటి మరి ఈ రోజు జరిగినటువంటి మ్యాచ్లో శ్రీలంక పైన టీమిండియా అద్భుత విజయం సాధించింది. ఇక ఈ యొక్క మ్యాచ్లో కెప్టెన్ రోహిత్ శర్మ లేకుండా, అదేవిధంగా విరాట్ కోహ్లీ లేకుండా T Twenty మ్యాచ్లకు అడుగుపెట్టినటువంటి మన జట్టు అయినటువంటి టీమిండియా అద్భుతంగా ఆడిందని చెప్పుకోవచ్చు. అయితే పూర్తి స్థాయి కెప్టెన్గా T Twenty మ్యాచ్లకు నియమితులైన సూర్యకుమార్ యాదవ్ నేతృత్వంలో, అదేవిధంగా గంభీర్ అంటే గౌతమ్ గంభీర్ మొట్టమొదటి హెడ్ కోచ్గా తన మొట్టమొదటి మ్యాచ్లో టీమిండియా ఘన విజయం సాధించింది. ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా రెండు వందల ఏడు రన్స్ చేసింది. బ్యాటింగ్లో సూర్యకుమార్ యాదవ్, అదేవిధంగా రిషబ్ పంత్, జైస్వాల్, అదేవిధంగా శుభ్మన్ గిల్ ఈ నలుగురు స్టార్ ఆటగాళ్ళు రాణించడంతో టీమిండియా మంచి పటిష్ట స్థాయిలో ఉందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా అద్భుతంగా అన్నటువంటి మన టీమిండియా ఈ విజయానికి పూర్తి అర్హులన్నట్టు చెప్తున్నారు సోషల్ మీడియా ఫ్యాన్స్. ఇక అదే కాకుండా యాజ్ యూజువల్గా మరి శ్రీలంక కూడా మంచిగా ఆరంభం చెప్పుకోవచ్చు. వాస్తవానికి శ్రీలంక కూడా వంద రన్స్ వరకు ఒక వికెట్ కోల్పోకుండా ఇద్దరు ఇటు నిశాంక అదేవిధంగా కుశాల్ మెండిస్ ఇద్దరుగా మంచిగా నువ్వు అని ఆడినప్పటికీ చివరిలో తడపడి వికెట్లు త్వరగా పడిపోవడంతో మరి ఒక్కసారిగా ఓటమి పాలైంది శ్రీలంక. అయితే శ్రీలంక గడ్డ మీద ఆడుతున్న టీమిండియా ఈ విధంగా విజయం సాధించడం పట్ల అభిమానులకు ఆనందమైపోయింది, అంతే లేకుండా మేము చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రపంచ కప్ గెలిచిన తర్వాత మరి టీమిండియా మొట్టమొదటి T Twenty ప్రపంచ కప్ T Twenty match ఆడుతుంది మన పూర్తిస్థాయి టీం తోటి. ఇటు హార్దిక్ పాండ్యా అదేవిధంగా మధ్యలో ఉన్నటువంటి ఆటగాళ్ళు అందరూ రాణిస్తారు అనుకుంటే హార్దిక్ పాండ్యా అదేవిధంగా అక్షర్ పటేల్ మరి బా రెండు వికెట్లు తీసి పది రన్స్ కొట్టి మరి తను ప్రపంచ కప్ ఆడినటువంటి ఆటని ఇక్కడ కూడా ప్రశంసించి చెప్పుకోవచ్చు. ఇక యాజ్ యూజువల్గా ఈ టీంలో ఈరోజు మ్యాచ్లో మైనస్ ఉందంటే సంజు శాంసన్. సంజు శాంసన్ లేకపోవడం చాలా బాధాకరం అని చెప్పి చాలామంది చెప్తున్నారు. అసలు ఎందుకు తీసుకున్నాడో మరి రియాన్ పరాగ్ అని చెప్పి చెప్తున్నారు ఫ్యాన్స్. ఏదేమైనా కూడా నువ్వు అనే సాంగ్ ఈ యొక్క మ్యాచ్లో టీమిండియా ఘన విజయం సాధించినప్పటికీ అయితే హెడ్ కోచ్గా మన గౌతమ్ గంభీర్ మొట్టమొదటి విజయాన్ని నమోదు చేసుకోవడం ఇప్పుడు గమనార్హం ఫ్రెండ్స్.